నమస్తే, welcome to Telugu popular T V. శివుని అనుగ్రహం కోసం సోమవారం వీటితో అభిషేకం చేయండి. అన్ని సమస్యలకు పరిష్కారం పొందండి. శ్రావణ సోమవారం భోళా శంకరుడిని పూజిస్తే భక్తులందరి కోరికలు తీరుస్తాడని చెబుతారు. శ్రావణ మాసంలో ప్రతి సోమవారం శివలింగానికి అభిషేకం చేయడం కూడా శ్రేయస్కరం. దీనితో పాటు శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి, అతని ఆశీస్సులు పొందడానికి అనేక నియమాలు ఉన్నాయి. అవేంటి అంటే, జ్యోతిష్యుల ప్రకారం శ్రావణ సోమవారం నాడు మహాదేవుడు పార్వతీదేవి సన్నిధిలో కుంకుమ పువ్వు కలిపిన పాలను నైవేద్యంగా సమర్పించడం ద్వారా ఏడాది పొడవునా సంపదలు చేకూరుతాయి. శివలింగానికి చెరకు రసంతో అభిషేకం చేయడం కూడా శ్రేయస్కరం. ఈ పరిహారాన్ని అనుసరించడం వల్ల ఆనందం, శ్రేయస్సు పెరుగుతుంది. జీవితంలో డబ్బుకు లోటుండదు. శ్రావణ మాసంలో నల్ల నువ్వులను నీటిలో కలిపి శివలింగానికి అభిషేకం చేస్తే అనారోగ్యాలు, మానసిక బాధలు శాశ్వతంగా దూరమవుతాయి. ఫలితాలను నాలుగు రెట్లు పొందవచ్చు. శివయ్యను శాంతింపచేస్తే వైవాహిక జీవితంలో సుఖ సంతోషాలు, సంబంధాలు చెక్కు చెదరకుండా ఉంటాయి. వైవాహిక జీవితం బలపడాలి అంటే భార్యాభర్తలు శ్రావణ మాసంలోని అన్ని సోమవారాలలో శివుడు, పార్వతీదేవికి పంచామృతంతో అభిషేకం చేయాలి. ఎన్ని ప్రయత్నాలు చేసినా పెళ్లి కుదరకపోతే శ్రావణ మాసంలోని ప్రతి సోమవారం ఉపవాసం ఉండాలి. నీళ్లతో నిండిన పాత్రలో కొద్ది మొత్తంలో గంగాజలం కలిపి శివలింగానికి అభిషేకం చేయవచ్చు. దీన్ని అనుసరించడం వల్ల వివాహం కుదిరే అవకాశాలు పెరుగుతాయి. ఉద్యోగం, వ్యాపార అభివృద్ధికి ప్రత్యేక నివారణలు కూడా ఉన్నాయి. పండితులు చెప్పిన ప్రకారం శ్రావణ మాసం అంతా శివపార్వతులను పూజించండి. శ్రావణ మాసం చివరి సోమవారం నాడు పార్వతీదేవికి వెండి పాదాలను సమర్పించండి. ఇలా చేయడం వలన ఉద్యోగ, వ్యాపారస్తులకు ఆర్థిక ఇబ్బందులు ఉంటే తొలగిపోతాయి. ఉద్యోగం పొందడానికి, పోటీ పరీక్షలలో విజయం కోసం ప్రతి శ్రావణ మాసంలో సోమవారం శివలింగానికి పదకొండు మొత్తం బిల్వపత్రాలను తేనె సమర్పించాలి.